అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకునే పెసరట్లు, వీటిని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది కూడా హోటల్ స్టైల్లో, ఇంకా హోటల్లో తిన్నదానికన్నా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడాను. నానబెట్టి వీటిని సాయంత్రం టైం ఉందా లేదా రుబ్బుకోవడానికి అని అనుకోవక్కర్లేదు, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. పెసరట్లు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇది ఎలా వేసుకోవాలంటే అందుకోసం ఒక గిన్నె తీసుకుని అందులోకి మనకి ఎన్ని పెసలైతే కావాలో అన్ని పెసలు వేసుకుని దానిలోకి వాటర్ వేసుకుని వీటిని నానబెట్టక్కర్లేదు. మూడు నాలుగు సార్లు శుభ్రంగా వీటిని కడిగేసుకోవాలి. మంచిగా వీటిని కడిగేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఇందులోకి ఈ వాష్ చేసుకున్న పెసలు వేసేయటమే. మంచిగా కడిగేసుకున్న పెసలు వేసుకోవాలి. ఇదిగోండి, ఇవి ఉట్టి ముడి పెసలే. ఇందులోకి ఇంకా బియ్యం నానబెట్టి వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా రవ్వ వేసుకోవాల్సిన అవసరం లేదు, అటుకులు వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ పెసలే, అవి కూడా నానబెట్టకుండానే. ఇందులోకి అల్లం పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇందులోనే మనకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. అలాగే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవటమే. వాటర్ అనేవి ఎక్కువగానే పడతాయి. మనం ముందుగానే పప్పులు ఏం నానపెట్టలేదు కదా, వాటర్ ఎక్కువగా పడతాయి. అదే పప్పు నానబెడితే మనకి ఊరికే జోరైపోతుందేమో అని టెన్షన్ ఉంటుంది. ఇది అవసరం లేదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. వాటర్ చాలా ఎక్కువగానే పడతాయండి రుబ్బేటప్పుడు. ఇంత థిక్నెస్ అవసరం లేదు. మనం మామూలుగా దోశల పిండి ఎలా అయితే జారుగా కలుపుకుంటామో అలా అయితే సరిపోతుంది. ఇంత థిక్నెస్ కాదు. దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుని కొంచెం పలచగా కలుపుకున్నాను. ఇదిగోండి, ఇలా అయితే సరిపోతుంది. మంచిగా వస్తాయి దోశలు. పలచగా ఉంటేనే బాగుంటాయి పెసరట్లు, మరి థిక్గా ఉంటే బాగోవు తినడానికి. దీన్ని మూత పెట్టేసుకుని ఇందులోకి ఉల్లిపాయ, క్యారెట్, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇలా ఒక దోశ వేసేసుకుని దీనిపైన ఈ స్టఫ్ వేసుకోవటమే. మనం ఉప్మా కూడా వేసుకోవచ్చు. ఉప్మా వేసుకున్న ఉప్మా pesarattu ఇంకా బాగుంటుంది. ఇవి వేసుకున్న పిల్లలు చక్కగా ఈజీగా తినేస్తారు దోశతో పాటు, చాలా బాగుంటుంది. దీన్ని రెండు వైపులా ఇలా కాల్చేసుకోవాలి పెసరట్టుని. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత అదిగోండి, చాలా అంటే చాలా టేస్టీ pesarattu రెడీ అయిపోయింది. హోటల్ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు. వాళ్ళు ఏమి నానబెట్టేసి పొద్దుస్తమానం రుబ్బి చేయరు. ఇలా ఇదే వాళ్ళ సీక్రెట్. అందుకని అంత క్రిస్పీగా ఉంటుంది దోశ కూడాను. ఇంకా మనం ఇందులో మైదా కానీ సోడా కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇలా తినడం వల్ల ప్రోటీన్ తక్కువగా ఉంటుంది. షుగర్ పేషెంట్లకైతే చాలా హెల్దీ అని చెప్పుకోవచ్చు. పీచు ఎక్కువగా ఉండడం వల్ల pesarattu అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.